ఉల్లిగడ్డ బాంబు ఈ నుంచి ఆడ వేసింది వాళ్ళ మీద.
వాళ్ళు ఏం చేస్తారు ఇప్పుడు? వాళ్ళు రావాలి, వీళ్ళు కొట్టాలని వాళ్ళు.
వాళ్ళు చూస్తారు కానీ వారు శాంతియుతంగా అట్నే ఉన్నారు. ఈసారి
కాదు, పోయినసారి అదే గవర్కిషోర్ ఇది ఎప్పుడో మూసి పడేసారు, ఇంతవరకు వచ్చిందా? ఏయ్ తల్లేరి.
ఒరే బాంబు కాల్చి వాళ్ళ మీద వేసిర్రు.
యాని చేసినాడు, పైన చేసిండా?
బాంబు కాల్చి ఇటు వేసింది కూడా. ఇగో ఆ బస్సు పక్క నుండి చేసినాడు.
అదే అదే.
ఇక రెస్తారు వాళ్ళు, వాళ్ళు రెత్తాలనే వాళ్ళు చూస్తారు. ఇక వాళ్ళు రెత్తాలనే చూస్తారు. బాంబులు వేసి బాంబులు వేసి కోడిగుడ్లు అయితే వేసారు. బాంబులు అయితే ఏమైనా దెబ్బ తాగితే ఇంతమంది పోలీసులు ఉండి బాంబు వాళ్ళ మీద వేస్తారు. ఏం చెప్తారు?
పోలీసులు తక్కువ ఉన్నారు, ఏం సరిపోతారు ఆ పోలీసులు? ఎలా సరిపోతారు వాళ్ళు? నిడితేనే పోతున్నారు వాళ్ళు. పోలీసు ఎక్కడ ఉన్నా అక్కడ చెరగొట్టి ఎలా కొట్టాలి, ఎంతసేపు పరిణామించుకుంటారు.
వాళ్ళు
ఉన్న కొద్దిగా లేట్ అయితే ఇంకా ఎక్కువనే అవుతుంది గొడవ. పంపిస్తూనే ఉండాలి ఎక్కడ ఉన్నా అక్కడ, వాళ్ళని పంపించాలి వీళ్ళని పంపించాలి, ఏదో పది నిమిషాలు వాళ్ళు రాలి వీళ్ళు రాలి
అయిపోయిందని వెళ్ళి పంపిస్తే అయిపో.
వాళ్ళు వచ్చిర్రు పోయిర్రు అని వీళ్ళకి కూడా తర్వాత వదిలిపోవు.
చేసేదానికి వేరే. వాళ్ళుండి వీళ్ళుండి గొడవలు రాకపోతే ఇంకేముంది పెద్దగా. పోలీసులను కూడా పంపించాలి.
వాళ్ళు వీళ్ళది ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వం మన మనకి వెనక వెనకకి ఎందుకు వెళ్ళిపోవాలి వీళ్ళ
అప్పుడు వాళ్ళ పవర్ పుడుతున్నప్పుడు వాళ్ళు చేసారు, వీళ్ళ ప్రభుత్వం వీళ్ళు చేస్తారు. ఇక తప్పదే ఉంది అందరికీ అదే, ఏ గవర్నమెంట్ వచ్చినా ఇదే పద్ధతి.
అంతే.
గవర్నమెంట్లలో అందరికీ అదే పద్ధతి.
బస్సు హైలైట్ ఉంది ఇప్పుడు, బస్ కాండ హైలైట్ ఉంది కదా.
బస్సు కాదు ప్యాసింజర్లు
బస్సు కూర్చోబడుతుంది.
వాడు కొడుకులు పెట్టారు బస్సు మీద అన్ని. టెంట్ కింద లేరే.
బస్సు అనవసరంగా మేము ముందుకెందుకు వచ్చినా వాళ్ళు బాధపడుతున్నారు.
ఏ టెంట్ కింద ఉన్నావా నువ్వు? టెంట్ టెంట్ కింద ఉన్నావా నువ్వు? ఆడన్న లేరు, కుక్క వస్తుంది. పక్కా పరి పక్కా పరి పైకి ఎక్కి టాప్ నుంచి ఎక్కినా.
వాళ్ళకి దెబ్బ తాకినాయి, బాంబులు వేసిర్రు మీద.
వానికి దెబ్బలు తగిలితే వాడు ఫోటో తీస్తే
దెబ్బలు తాకలే, ఇంక తాకలే తాకలే.
తగలే తగలే బాంబుకు దెబ్బ తగలేదు కానీ ఏదైనా నిప్పురవ్వ నిప్పురవ్వ
కోడిగుడ్లు కోడిగుడ్లు
పోయాయని.
కొడుకు వేస్తారు. ఎక్కడికి వస్తున్నాయి అయ్యా,
పోనీ అమ్మలేటి
చేస్తారు.
ఓ ఇక్కడికి వెళ్ళి పోతున్నాయి, మధ్యలోకి వెళ్ళేస్తారు.
ఇగో ఈడంగా బిల్లేస్తారు, ఇదిగో ఈడంగా వేస్తారు. చెప్పులు ఎయ్ అంతే మరి.
చెప్పులు.
ఇక చెప్పులేరి, ఇక ఎయ్రి గట్టిగా ఎయ్యిరా ఎయ్ అంతే మరి, అంతే మొగతనం ఇక అంతే మరి. ఇక అదే రాళ్ళు వేసిర్రు ఇక. ఎయ్ ఎయ్రి ఇక ఓ నీ అమ్మ రాళ్ళు.
ఇక రాళ్ళు అబ్బబ్బ.
రాళ్ళు వేసుకోవద్దు.
మరి ఏం చేస్తారు? అవును అవును. ఎయ్ ఎయ్ ఎయ్యి మీరు ఏతరే వాళ్ళు పోతారు.
బిల్డింగ్ పైన ఉన్నా సార్.
వాళ్ళు పీకేసారు, టెంట్ గిట్ల పీకేసారు వాళ్ళు. వాళ్ళు టెంట్ పీకేసారు.
చూస్తారు, వాళ్ళు పోయిరండి.
వాళ్ళకే కొడతారు కానీ వీళ్ళే కొడితే ఏమైంది? వాళ్ళు పోలీసులు కొడుతున్నారు, వాళ్ళకే కొడతారు, వాళ్ళకే కొడతారు కానీ వీళ్ళే కొడితే ఏమైంది?
వాళ్ళనే కొడతారు. ఆడెవడో
వాళ్ళు వాళ్ళకే కొడతారు కానీ వీళ్ళే కొడతారు. వీళ్ళు కూడా రాళ్ళు వేసిరుగా.
జనం అధికారాన్ని పోలీసులు
కానీ వీళ్ళ వల్ల పొలాల పనులు ఆగమవుతాయి.
ఆడదాకా పడతాయి. వేస్తే ఎందుకు అతను ఏం పడతాయి?
పడతాయి.
ఏం పడే
వీళ్ళ కొడతలేదు, వాళ్ళు వాళ్ళకే కొడతారు.
ఇక అంతే ఉంటుంది మరి.
పోనీ పోనీ, ఎంత దూరం పోతాం పోనీ. ఏం చేస్తారు వాళ్ళు? పోయినాక ఏం చేస్తారు వాళ్ళు? ఎవడాడు పేరు పట్టుకుని చేస్తాడు.
డ్రైవర్ ఉన్నట్టున్నారు, సిఐ డ్రైవర్ ఎవరో ఉంటాడు డిపార్ట్మెంట్.
ఏయ్ వీళ్ళు ఎత్తలేరు అసలు, కింద కొడతారు.
వీళ్ళు లగ్గం చేస్తలేడు వీడు.
అగో చూడు, వాళ్ళు ఎత్తలేరు దెబ్బలు, దెబ్బలు వీళ్ళకి ఎత్తలేరు. యా
అధికార పార్టీ, అధికార పార్టీ. ఇంత కొడితే వంద మంది లేరు వీళ్ళు, గోల గోల చేస్తారు వాళ్ళు.
ఆయన చైర్ పెట్టుకోండి మంచిగా. ఫోటో వాళ్ళ డిపార్ట్మెంట్ పోలీస్ అయినా డ్రైవర్
ఎవడు ఆయన డిపార్ట్మెంట్
నెత్తి మీద పడతాయి దెబ్బ తాకుతాయి అని.
నెత్తికి ఇటు వేయగలరు, ఇటు కాదు వేయగలరు. వాళ్ళు రిపోర్టర్స్ వాళ్ళు వీళ్ళు చైర్లు పెట్టుకోరు. రే రే కింద పడవరు అయ్యా, టెంట్ అక్కడ అది.
వాళ్ళు పడితే పట్టుకుని వేస్తుంటే వీడు
ఏ ఏం రాళ్ళు ఎత్తారు అయ్యా ఇక అయిపోయినాక. రే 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 కోడిగుడ్లు ఎందుకురా గుడ్లను వేస్ట్?
ఏంటి అది?
గుడ్లు గుడ్లు.
పోలీసు పోలీసులు కూల్చేటానికి.
ఎందుకంటే వాళ్ళు
రమ్మని, ఇటు రమ్మని.
లేగలే.